వీడియో సార్, నన్ను లైసెన్స్ అడిగారు సార్. నాకు గత 20 సంవత్సరాల నుంచి నాకు వాడు నన్ను ఒకేతను తినేం సార్, కానీ వాడు నన్ను లైసెన్స్ అడుగుతున్నాడు సార్. వాడు నేను ఇక కట్టి పట్టుకుని తిరిగేదానికి నన్ను బెదిరిస్తున్నాడు సార్ వాడు. సార్గా
లే లైసెన్స్ అల్లే తిక్కపోక.
సార్ లేదు సార్, నా దగ్గర లేదు సార్, వచ్చే సంవత్సరం ఇస్తాను సార్. సార్ ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాను సార్ నీకు. Sir happy new year sir.
Same టూరా.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అప్ప.
బతికిపోరా.
సార్గా ఎట్లా ఫైన్ అయినట్లు పోతున్నాడు సార్, మంచోడు, చాలా మంచోడు.
బతికిపోరా.
నా కొడక హ్యాపీ న్యూ ఇయర్ చెప్పలే. Hi friends, welcome to my channel. Friends, నా చిన్ననాటి స్నేహితుడు అనమాట, నా ప్రాణ స్నేహితుడు. ఎందుకంటే మేము చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం అప్పుడు. ఒక్కరినొక్కరినైతే నేను కొత్త సంవత్సరంలో కొంతమంది, క్రిస్మస్ కొంతమంది కలిశాను. హాయ్ చెప్పురా అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
బాయ్. కొడకా అది అందరికీ నాదే పేరు.
హ్యాపీ న్యూ ఇయర్ భయపడుతున్నాడు వాడిని, ఏం చేస్తారు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అనమాట చాలామంది నాకు ఎండుకున్నారు, చిన్నప్పుడు తిరిగిన వాళ్ళు.
కొడక మరి నా కొడక కిడ్డలు అమ్ముకుంది అవి.
నేను కట్టి పట్టుకుని తిరుగుతున్నా, నా కొడుకు నడుచుకుని తిరుగుతాడు అంతే, ఏం లేదు. నాకు కట్టి పట్టుకుని వచ్చాడు, వాడు నడుచుకుని తిరుగుతాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, పండుగ బాగా చేసుకోండి. Hi friends, welcome to my channel. Friends, మా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి జిగిరి దోస్త్ అనమాట. ఇప్పుడైతే కొత్త సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి అయితే వచ్చాడు. ప్రతి ఒక్కరు అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఒక్కరినొకరు కలుస్తూ నేను వీడియోలు పెడుతున్నాను. కంపల్సరీ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ పాత ఫ్రెండ్స్ మీకు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. చెప్పరా అందరికీ happy new year చెప్పు అందరికీ.
Hi, bye, happy new year.
అందరికీ happy new year. Okay friends, అందరూ బాగున్నారు. హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ నేను వెతికేతానికి ఒకేతానికి పెరిగాను చిన్నప్పుడు ఫ్రెండ్స్ మేము. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ చిన్నప్పుడు ఎప్పుడో కలిసి తిరుగుతున్నాం ఇట్లా పండగలు వస్తే, కానీ ఇప్పుడు మాత్రం నేను కలవడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఓకేరా.